Hallelujah, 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 hallelujah.
ప్రార్థన యథార్థమైన ప్రార్థన లేదు ఈరోజు విశ్వాసిలో. విడుదల పొందుకోవాలన్నది ఆశ, ఆకాంక్ష, తపన లేదు ప్రార్థనలో, తీవ్రత లేదు ప్రార్థనలో. పై పై ప్రార్థన, పై పై పైన పైన చేస్తున్నటువంటి భక్తి, పైన పైన చేస్తున్నటువంటి భక్తి, దాని వలన కలుగుతున్నటువంటి నష్టం ఏమిటంటే ఆయన పోలికగా నువ్వు మార్చబడలేకపోవడము. హల్లెలూయా. ఇంకా కొన్ని నీ జీవితంలో జరుగుతూ ఉన్నవని పక్కవారు మాట్లాడుకోవడానికి కారణం ఏమిటంటే నువ్వు యథార్థమైన మనస్సుతో ఈ విషయాలన్నిటి నుండి నాకు విడుదల దయచేయి తండ్రి అని నువ్వు ప్రార్థన చేయకపోవడం. అక్కడ చెబుతున్నటువంటి మాట, చావనయ్యున్న నా చిన్న కుమార్తెను నువ్వు బ్రతికించు బాబు. హల్లెలూయా. బాగుపడేటట్టుగా చేయి నాయన. హల్లెలూయా. నా బిడ్డ చావకూడదు, నా బిడ్డ మరణం నుండి తప్పించబడాలి, జీవంలో ఉండాలి తండ్రి, జీవిస్తున్న కళ్ళ ఎదుట కనిపించాలి నాయన. అది తన యొక్క హృదయ వేదన, గుండెలు బాదుకుంటూ చెబుతూ ఉన్నాడు. ఎప్పుడైతే నీవు నాయన ఈ పాపములో నేను పడిపోకూడదయ్యా, ఈ వ్యభిచారంలో పడిపోకూడదు నాయన, నేను ఈ వ్యభిచారంలో పడి ఆత్మీయంగా నేను చావకూడదు తండ్రి, ఈ యొక్క తాగుడులో పడి నేను చావకూడదు తండ్రి, ఈ యొక్క అబద్ధాల మధ్యలో నేను చావకూడదు తండ్రి, ఈ యొక్క మోసాల మధ్యలో నేను చావకూడదు నాయన. నరుల యొక్క రక్తమును నేను నా సుఖభోగముల కొరకు ఆ డబ్బును మోసపూరితంగా సంపాదించకూడదు తండ్రి అని నువ్వు ఎప్పుడైతే హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తావో నీకు జరిగేటువంటి పని ఏమిటంటే నీవు జీవంలోనికి వస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. నీ సాక్ష్యం మారిపోతుంది, నిన్ను గురించినటువంటి మాటలు మారిపోతాయి. ఒకప్పుడు ఈ మనిషి ఇలాంటిది, ఒకప్పుడు ఈ మనిషి ఇలాంటి వాడు, ఇప్పుడు మాత్రము ఆ పని చేయడం లేదు, ఇప్పుడు మాత్రం అలాంటి పనులు చేయడం లేదు, ఇప్పుడు మాత్రం అలాంటి మాటలు, అలాంటి క్రియలు. ఇంతకుముందు అయితే మోసం చేసేది, ఇంతకుముందు మోసం చేసేవాడు, ఇప్పుడు కొద్దిగా వచ్చిన చాలు నేను నీతిగా బ్రతుకుతానని అంటూ ఉన్నాడు, అంటూ ఉంది అని నీ గురించి సాక్ష్యము పరిమళిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. పనికి మాలిన పనులు చేసుకుంటూనే నా గురించి మంచి మాట్లాడమంటే ఎవరు మాట్లాడతారండి? ఎవరు మాట్లాడతారండి? మాట్లాడతారు ఎవరు తెలుసా? నా యొక్క డబ్బును ఆశించేవాడు, నా నుండి ఏదో ఒకటి మేలు ఆశించేవాడైతే నాలుగు మంచి మాటలు మాట్లాడతాడు. పక్కకి వెళ్ళి మళ్ళీ అదే మాట చెబుతాడు. వాడు చెప్పమంటే చెబుతూ ఉన్నాను కానీ లేకపోతే వాని బ్రతుకు నాకు తెలియదా, వాని బ్రతుకు నాకు తెలియదా. నీ సాక్ష్యము మారిపోవాలి. హల్లెలూయా. చావనై ఉన్నటువంటి చిన్న కుమార్తెను యాషువ బ్రతికించినట్టుగా చావనై ఉన్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి నీ యొక్క సుగుణాలను ఆయన జీవింప చేయాలని ఆశపడుతూ ఉన్నాడు.
హల్లెలూయా. చావనై ఉన్నటువంటి నీ ఆత్మీయ జీవితాన్ని జీవములోనికి తీసుకొని వచ్చి అనేకుల ఎదుట నిలబెట్టి ఒక వెలుగుగా, సాక్షిగా నిలబెట్టి పేరును, ప్రఖ్యాతిని, మంచి పేరును నీకు దయచేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. చిన్న పని హృదయపూర్వకముగా, అయ్యా ఒక్కసారి చావనై ఉన్న నా ఆత్మీయ జీవితాన్ని బ్రతికించు నాయన, చావనై ఉన్న నా ఆత్మీయ జీవితాన్ని బ్రతికించు తండ్రి అని నువ్వు ఒక్క చిన్న ప్రార్థన హృదయపూర్వకముగా. ఎలాంటిదంట, మస్టర్డ్ సీడ్ అంటే ఆవగింజంత విశ్వాసముతో, ఆవగింజంత పరిపూర్ణమైన ప్రార్థన నువ్వు చేయగలిగితే నిశ్చయముగా నువ్వు విడిపించబడతావు. హల్లెలూయా. ఈరోజు యథార్థంగా లోపము లేని పరిచర్య జరిగిస్తున్నటువంటి ఏ సేవకుడైనా, ఏ సేవకురాలైనా, భక్తి కలిగినటువంటి ఏ విశ్వాసి అయినా, పరిచారకుడైనా, పరిచారకురాలైనా, సంఘ పెద్దలైనా ఒక సాక్ష్యము కలిగి జీవిస్తున్నారంటే ఒకప్పుడు ఈ ప్రార్థన చేసినటువంటి వారే. హల్లెలూయా. నీవు ఆలస్యము చేయకుండా ఆ ప్రార్థన నీ సొంతము చేసుకోగలిగితే ఇదిగో ఈ సాక్ష్య జీవితము నీ సొంతం అవుతుంది. సరే.